గడిచిన భాగంలో దేవుడు మన నిర్మాణకుడని, ఆయన ఒక నిర్మాణకుడిగా తాను నిర్మించినటువంటి వారితో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉంటున్నాడో, మనుషులంగా దేవుని చేత నిర్మించబడిన మనం దేవుని విషయంలో ఎలా వ్యవహరించాలి అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ భాగంలో మరికొన్ని విషయాలు నేర్చుకొని ఈ అంశాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన నిర్మాణకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారని భావిస్తూ ఉన్నాను. క్రమంగా దేవుని మాటలు వినండి. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం ఇంకా దేవునికి దగ్గరయ్యేటువంటి అవకాశము కలుగుతుంది. ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలా రాయబడింది. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవ వాయువును ఓదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది. నరుడు దేవుని చేత నిర్మించబడిన వాడై ఉన్నాడు. అయితే దేవుని చేత నిర్మించబడిన మనమందరము కొన్ని విషయాలు గ్రహించాలి. మనం మన యొక్క జీవితాల్లో ప్రతి సందర్భంలో కూడా మనము నిర్మించబడిన రీతిని అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే మనలను నిర్మించిన దేవుణ్ణి మనము అర్థం చేసుకోవాలి. మనకొక నిర్మాణకుడు ఉన్నాడని, ఆయన ఒక నిర్మాణకుడిగా మనలను ఎలా నిర్మించాడో, మనం ఎలా నిర్మించబడ్డామో గ్రహించేటువంటి వారమై ఉండాలి. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా రాయబడింది. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఈ మాటలు గమనించండి. దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు అంటే ఆయన మన నిర్మాణకుడు అని అంటే ఆయన మనకు తండ్రి. గడిచిన భాగాలను జ్ఞాపకం చేసుకుంటే ఆయన మనలను ఎరిగినవాడు, ఆయన మనకు సహాయం చేసేవాడు, ఆయన మనలను విమోచించేవాడు, ఆయన మనలను చూస్తున్నాడు, మన యొక్క జీవితాన్ని విచారిస్తాడు అని గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం. ఈ యొక్క మాటను మనం గమనిస్తే ఆయన మనకు తండ్రి. అంతేకాకుండా దేవుని గురించి, మన నిర్మాణకుడైన దేవుని గురించి దేవుడు మనకు తండ్రి అని వచనం మాట్లాడుతుంది. అంతేకాకుండా మనము మన స్థితిని గుర్తించాలని కూడా ఈ వచనం మనతో మాట్లాడుతుంది. మన స్థితి ఏంటి? మేము జిగటమన్ను.
మనము జిగటమన్ను, దేవుడు మన విషయంలో కుమ్మరివాడుగా ఉన్నాడు. అనగా మనము దేవుని చేతి పని అయి ఉన్నాము. కుమ్మరివాడు ఒక మట్టి ముద్దను తీసుకుని ఏ విధంగా ఒక కుండను తయారు చేస్తాడో, ఒకప్పుడు జిగట మన్నును ఉపయోగించి మనలను దేవుడు తాను కోరుకున్న రూపంలో నిర్మించిన వాడుగా ఉన్నాడు. ఇది మన స్థితి. సో దేవుడు మనకు తండ్రి అయిన సంగతి, జిగట మన్నుగా ఉన్నటువంటి సంగతి, ఆయన మన విషయంలో కుమ్మరివాడుగా వ్యవహరించిన సంగతి మనం గుర్తించాలి. ఈ మూడు విషయాలు మనం ఇక్కడ గుర్తించాలి. ఇవి గుర్తించినప్పుడు మన స్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మనము హెచ్చిపోకుండా, మనల్ని మనం హెచ్చించుకోకుండా జాగ్రత్తగా జీవించుటకు ఇది మనకు సహాయం చేస్తుంది. ఈ అంశాన్ని గురించి మనం రాబోయే ధ్యానాల్లో విస్తృతంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాట, ఈ జ్ఞాపకం మనలను ఇంకొక వైపు తీసుకెళ్తుంది. మనము జిగటమన్ను, మన విషయంలో దేవుడు కుమ్మరివాడై ఉన్నాడు. అయితే దేవుడు మన విషయంలో కుమ్మరివాడుగా, మనము జిగటమన్నుగా ఉన్నాం గనుక ఇది మనతో ఏం మాట్లాడుతుందో తెలుసా? ఇర్మియా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం పదకొండవ వచనం రెండు వచనాలు చూద్దాం. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. జిగటి మన్ను కుమ్మరివాని చేతిలో ఎలా ఉందో ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేతిలో ఉన్నట్టు ఈ వచనం మాట్లాడుతుంది. ఒక ఇశ్రాయేలు ప్రజలే కాదు, జిగటి మన్ను కుమ్మరివాని చేతిలో ఉన్నట్టు భూలోకమంతా ఆయన చేతిలో ఉంది. కుమ్మరివాడు జిగట మన్నుకు మట్టికి ఏమైతే చేస్తాడో, చేయగలడో, దేవుడు కూడా అదే పని మన విషయంలోనూ చేయగలడు. పదకొండవ వచనం చూద్దాం. కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనుము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, మీ మీదికి తెచ్చుటకై నేను కీడు కల్పించుచున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేయుచున్నాను. మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి. మీ జీవితాలు మార్చుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకని? మట్టి విషయంలో కుమ్మరివాడు ఎలా ప్రవర్తిస్తున్నాడో దేవుడు మన విషయంలో అలాగే ప్రవర్తిస్తాడు. మనము దేవుని చేతిలో మట్టిగా ఉన్నాము అంటే ఈ మట్టితోటి దేవుడు ఏం చేయాలనుకుంటే అది చేస్తాడు.
ఇది మనకు అర్థమైతే మనం మన జీవితాలను మార్చుకోవాలి అని ఈ యొక్క వచనం మనతో మాట్లాడుతూ ఉంది. ఒక కుమ్మరివాడు మట్టితో పనిచేసేటువంటి సమయంలో అది ఆయన చేతిలో విడిపోనో, తాను కోరుకున్న రూపంలోనికి అది రాకపోతేనో ఆయన మరలా దాంతో పనిచేయడం ప్రారంభిస్తాడు. దేవుడు కూడా మన విషయంలో అంతే. మనము దేవుని మాటకు లోబడి దేవుని వాక్య ప్రకారంగా మనము జీవించినప్పుడు బాగానే ఉంటుంది. కానీ దేవుని చేతిలో నుండి విడిపోయే వారంగా, దేవుడు కోరుకున్న రూపమును మనలో కనబరచకుండా ప్రవర్తించేటువంటి వారంగా మనం ఉంటే ఆయన మన జీవితాలతోటి ఏమైనా చేయగలడు. కాబట్టి మన జీవిత స్థితి ఏంటో అర్థం చేసుకుని దేవుని చేతిలో ఒక మట్టి ముద్దగా ఉన్నామనే సంగతి గ్రహించి మన జీవితాలు మార్చుకునే వారంగా మనం ఉండాలి. దేవుడు మన నిర్మాణకుడు గనుక మన స్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఆయన మనకు తండ్రిని, మనం జిగటమన్నుగా ఉన్నామని, ఆయన మన విషయంలో కుమ్మరివాడుగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనము మన యొక్క జీవితాలను మార్చుకునే వారమై ఉండాలి. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనం ఇలా చెప్తుంది, నా నిమిత్తము నేను సృజించిన వారిని, నా నిమిత్తం నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగుజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వచనాన్ని మనం గమనిస్తే దేవుడు మన నిర్మాణకుడు కనుక దేవుడు మనలను నిర్మించిన విధానాన్ని బట్టి మనము దేవుణ్ణి మహిమ పరిచే వారమై ఉండాలి. దేవునికి మన జీవితాల ద్వారా మహిమ చెల్లించేటువంటి వారమై ఉండాలి. దేవుడు మనల్ని నిర్మించుటకు గల అనేకమైన కారణాల్లో ఒక కారణం ఇది. ఆయనకు మహిమ చెల్లించే జీవితము, మహిమ తెచ్చే జీవితము మనం కలిగి ఉండాలి. ఇంకా అపోస్తులైన పౌలు ఈ అంశాన్ని గురించి మాట్లాడుతూ ఏమి చేసినా దేవుని మహిమ కోసం చేయండి అని మనతో మాట్లాడుతూ హెచ్చరించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దినం దేవుని మాటలు వింటుండగా మన స్థితిని మనం గుర్తిస్తున్నామా? మన జీవితాలు మార్చుకునే ప్రయత్నం మనం చేస్తున్నామా? మన నిర్మాణకుడైన దేవుణ్ణి మన జీవితాల ద్వారా మహింపరుస్తున్నామా అనే విషయాలు మనము ఆలోచన చేసుకుని దేవునికి ఇష్టంగా నడుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆఖరిగా నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై ఒకటవ వచనంలో ఇలా చెప్పబడింది, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. దేవుడు మన నిర్మాణకుడై ఉన్నాడు గనుక, మనలను నిర్మించిన వాడుగా ఉన్నాడు గనుక మనము దేవుణ్ణి ప్రచురం చేసేవారుగా ఉండాలి.
దేవుని గురించి అనేక మందికి తెలియపరిచేటువంటి వారమై ఉండాలి. దేవుని యొక్క గొప్ప కార్యములు మన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఇంకా అనేక మందికి వివరించేటువంటి వారమై ఉండాలి. దేవుడు మనల్ని నిర్మించిన విధానాన్ని బట్టి మన స్థితిని అర్థం చేసుకుంటూ మన జీవితాలు మార్చుకుంటూ ఆయనను మహింపరుస్తూ ఆయనను ప్రచురపరుస్తూ ముందుకు కొనసాగేటువంటి వారుగా ఉందాం. ఇలాంటి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయాలని ప్రభు సన్నిధిలో వేడుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మాకు తండ్రివిగా ఉన్నందుకు, మమ్మలను సృజించినందుకు, నిర్మించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము నీకు ఇష్టంగా లేకపోతే, నువ్వు కోరుకున్న రూపంలోనికి మారకపోతే, మా జీవితాలు మార్చుకోకపోతే, ఒక కుమ్మరి వాడు మట్టి విషయంలో ఎలా ప్రవర్తిస్తాడో మా విషయంలో మీరు అలాగే ప్రవర్తించేటువంటి వారుగా ఉన్నారని నీ వాక్యం మమ్మల్ని హెచ్చరిస్తూ ఉండగా, మేము మా జీవితాలు మార్చుకొని నీవు మమ్మలను కలిగించిన అనేక ఉద్దేశాల్లో నిన్ను మహింపరచడం అనేది ఒక ఉద్దేశమై ఉండగా, ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడే భాగ్యము మాకు దయచేయండి. మేము మా జీవితాల్లో మీ కార్యాలను అర్థం చేసుకుంటూ మీకు దగ్గరగా జీవిస్తూ మిమ్మల్ని గూర్చి అనేక మందికి ప్రచురం చేసే భాగ్యము మాకు దయచేయండి. ఈ మాటలు వింటూ తెలుసుకుంటూ కొనసాగుతున్న మేమందరం మా జీవితాల ద్వారా ఎంతగానో నీకు మహిమ తీసుకుని వచ్చే వారంగా ఉండుటకు, నీ నిత్య రాజ్యములో నీతో పాటు సదాకాలం జీవించుటకు సిద్ధపాటు కలిగిన వారంగా ఉండుటకు సహాయం చేయండి. వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి అనేకమైన ఆత్మీయ సంగతులు మా ఎదుటికి తీసుకురమ్మని యేసుక్రీస్తు వారి నామంలో వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క జీవితాల్లో దేవుణ్ణి మహింపరుస్తూ, దేవుణ్ణి ప్రచురపరుస్తూ, దేవునితో మంచి సంబంధం కలిగి కొనసాగునట్లు సహాయం చేయనుగాక. ఆమెన్.